హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు సందేశం ఏంటి, బాబాగారు మనతోటి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారంటే, రేపు శ్రావణ సోమవారం మొదటి సోమవారం కదా, శివయ్యను తాకి నీ కోరికను చెప్పుకో. తప్పకుండా ఆ తల్లి ఆశీర్వాదం పొంది నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారు. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారంటే ఆయన మాటల్లో తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ శ్రావణ సోమవారం మొదటి సోమవారం ఈ శివయ్యను తాకి నీ జీవితాన్ని సంతోషమయం చేసుకున్నావు. నీకు రాబోయేటువంటి కొత్త అదృష్టాన్ని, నీకు దగ్గర అవబోతున్నటువంటి మరియు నీకు దూరమైనటువంటి నీ బంధం గురించి ఇప్పుడు తెలుసుకొని నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ఆనందంగా ఉండు. మీ సాయి తండ్రికి తెలియదా చెప్పు? నీ మనసుకి అయినటువంటి గాయం దానిని ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతగా బాధపడుతూ ఉంటున్నావు. నేను చూడలేదని అనుకుంటున్నావా? నేను అన్నీ చూస్తున్నానమ్మా. ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోకుండా నిన్ను, నీ మనస్తత్వాన్ని ప్రతిరోజు కూడా బాధ పెడుతూ నిన్ను దూరం చేసుకుంటున్నారో వారి గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తూ ఉన్నా నిన్ను చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. ప్రతిరోజు కూడా ఈ సాయిని ప్రార్థిస్తూ ఉంటావు కదా, అలా ప్రార్థించే నీ చేతులు ఈ సాయికి బోలెడు కబుర్లు చెప్తూ ఉంటావు, కలగల మాట్లాడుతూ ఉంటావు. నీ పలుకులు, మీ ఆనందం, ఉత్సాహం ఇవన్నీ కూడా ఏమైపోయాయి? చాలా రోజుల నుండి వీటన్నిటికీ కూడా నువ్వు కరువైపోయావు. సంతోషమైన బాధైనా అంతా కూడా నాతో పంచుకుంటూ ఉంటావు కదా. నన్ను నేస్తంగా భావిస్తావు, గురువుగా దైవంగా భావిస్తావు, తల్లి తండ్రి స్థానంలో నిలబెట్టావు. ఒక సోదరి సోదరి మనలాగా నన్ను ఎప్పుడు కూడా ఆదరిస్తూనే ఉంటావు. మరి నేను చెప్పే మాటను ఎందుకు నువ్వు వినడం లేదు? నేను ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే కదా చెప్తాను. అది కూడా నీ జీవితం పట్ల నాకున్నటువంటి బాధ్యతతో అంతా నీకు నేను నీ జాగ్రత్తగా చూసుకుంటూ నడిపిస్తూ ఉంటాను. ఏ మానవుడికైనా సరే తప్పులు చేయడం సహజం, అది మానవ సహజం. తప్పు చేయని వారు ఈ లోకంలో ఎవరు ఉంటారు? ఎవరు లేరు. ఒప్పును ఎప్పుడు కూడా సంతోషంగా స్వీకరించాలి. తప్పును ఒప్పుకొని మన్నించమంటూ నీ ఇష్టదైవం వద్ద మనస్ఫూర్తిగా నీ తప్పును మన్నించమంటూ వేడుకుంటున్నావు కదా, అది చాలు. అంతకు మించి ఇక ఏం చేస్తావో చెప్పు. ఇక నీ మనసుకైనటువంటి గాయం గురించి నువ్వు అదే పనిగా ఆలోచిస్తూ ఉండడం, అలాగే బాధపడుతూ ఉండడం, నేను అడుగడుగునా ఆ ఆలోచనలు దెబ్బతీసేలా చేయడం అన్నీ నేను చూస్తున్నాను. ఎంత జాగ్రత్తగా నేను కాపాడుకుంటూ వస్తున్నాను నీకు తెలియదు. కానీ ఏదో తెలియనటువంటి నీలో భయం దాక్కుంది. ఆ భయాన్ని నీకు మనశ్శాంతి లేకుండా చేస్తే ఇలా చేసుకోండి. ఒకటైతే నిజం, అర్థం చేసుకోలేకపోయినా, ఎవరు నీకు సరైనటువంటి విలువను గుర్తింపును ఇవ్వలేకపోయినా నేను మాత్రం నీకు ఎప్పుడు అండగానే ఉంటాను. ఇది నీకు మాత్రం ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. అంటే ఏదైనా పొరపాటు జరుగుతుంది, మానవ జన్మ అంటేనే ఒక సహజం. మనమైతే అందులో పేజీ మాత్రంలానే చూడాలి. చూసేటప్పుడు అరిచి మాట్లాడవద్దు, ఎందుకంటే వారి మనసుకు బాధపడుతుంది. నీ బంధంలో పంచుకోవలసినటువంటి ప్రేమ ఆప్యాయతలు వేరొకరితో అస్సలు పంచుకోవద్దు. ఇతరుల వ్యక్తులతో ఎప్పటికీ కూడా నీ బంధాన్ని పోల్చుకోవద్దు. అలాగా మృదువైనటువంటి మనసుతో మృదువుగా మనసులను అన్నీ కూడా ఆ బంధం నీ కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంటారు కదా, వీటన్నిటినీ ఒకసారి గుర్తు చేసుకో. వారి దగ్గరకు సంతోషంగా వెళ్ళు, వారి వద్దకు. అలాగే నీ ఇరువురు కూడా చక్కగా ఆనందంగా గడపాలి. మీరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాటను వేరొకరు తెలియపరచుకొని ఒకరికొకరు గౌరవించుకుంటూ ఉండాలి. కాలం అనేది కలిసేటువంటి వ్యక్తులను నిర్ణయిస్తుంది. అలాగే హృదయం మీరు చేసేటువంటి మీరు కోరుకున్నటువంటి వ్యక్తులను నిర్ణయిస్తుంది. కాబట్టి ఇందులో ముఖ్యమైనది ఏదంటే నీ ప్రవర్తన. ప్రపంచంలో అందమైన వారిని ఎప్పుడు కూడా ఎంచుకోరు. మీ ప్రపంచాన్ని అందంగా మార్చే మాత్రమే ఎంచుకోండి. అలాగే వారిని ఏదైనా కానీ చిన్న చిన్న అనుమానాలు కానీ, లేదంటే చిన్న చిన్నవి ఏదైనా కానీ సమస్యలైనా కానీ ఎదురైనప్పుడు మీకు మీరుగా వాటి గురించి చర్చించుకొని మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందాలి. కానీ ఆ బంధాన్ని మధ్యలో విడిచిపెట్టుకోకూడదు. మీకోసం బయట వారెవరో వస్తారో ఏదో చేస్తారని ఎప్పుడు కూడా ఎదురు చూసుకోవద్దు. పెద్దలు మీకోసం అంటూ మంచి బంధాన్ని నిర్ణయించి ఇచ్చినప్పుడు వారి సర్వస్వంలో భావించి వారితోటే ఆనందంగా గడపండి. మీకు ఏదైతే కావాలో అది నేనంతా చూసుకుంటాను కదా, దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా కేవలం పోగొట్టుకున్న దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఇలా దుఃఖిస్తూ బాధపడడం అవుతుంది. స్నేహం వచ్చిన తర్వాత వచ్చేటువంటి బంధాలు ఇవన్నీ కూడా వ్యర్థమే కదా. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పినటువంటి ప్రతి సందేశాన్ని నువ్వు తప్పకుండా వింటున్నావని నాకు తెలుసు. మీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి కూడా ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటానని కూడా మీకు తెలుసు. మీ మనసు ఒక వెన్నెలా కరిగిపోతుంది. నా మాటలు వింటున్నప్పుడు నువ్వు చాలా సంతోషిస్తావు, అవన్నీ కూడా నాకు తెలుసు. కానీ కఠినంగా మారినటువంటి నీ జీవితంలో ఇవన్నీ కూడా గడపక తప్పదు కదా. కానీ ఎప్పుడు కూడా ఇలాంటి జీవితాన్ని ఇస్తున్నానని మాత్రం అనుకోవద్దు. చాలా సంతోషమైన రోజులని నువ్వు తప్పకుండా పొందుతావు. నిన్ను ఎప్పుడు కూడా గౌరవంగా బ్రతికేటువంటి రోజులు నీ జీవితంలో తప్పకుండా వస్తాయి.
నేను ఎప్పుడు కూడా నీకు అండగానే ఉంటాను. నువ్వు ఏదో ఒక తెలియని బాధతో ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? మీరు ఆనందంగా ఉండేటువంటి జీవితాన్ని మీకు మీరుగా అమలుపరుచుకోవాలి. ఎవరికి ఎప్పుడు ఏది సొంతం చేయాలో, ఎవరికి దేనిని అంతం చేయాలో ఆ భగవంతుడికి బాగా తెలుసు. ఒక నిమిషంలో జీవితం అంతా కూడా మారిపోదు కదా. కానీ ఆ ఒక్క నిమిషం జాగ్రత్తగా ఆలోచించి తెలుసుకునేటువంటి నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. మరి అటువంటప్పుడు కఠినంగా మాట్లాడితే మన ఎంత మన వాళ్ళు అనుకున్నా కూడా దూరం అయిపోతారు. అందుకే అందరినీ ప్రేమగా పలకరించి మృదువుగా మాట్లాడి ప్రేమను మన్ననలను పొందాలి. కష్టాలను ఎదిరించినటువంటి ధైర్యం, అలాగే బాధలను భరించేటువంటి ఓపిక ఉంటే జీవితంలో నువ్వు తప్పకుండా గెలవబోతున్నావని అర్థం. చేసేవాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. అమాయకులు అలాగే ఒక తప్పును మరలా మరలా చేసేవాళ్ళు మూర్ఖులు అవుతారు. మనకు తెలియకుండా తప్పులు చేస్తే ఆ తప్పును సరిదిద్దుకునే వారే నిజంగా గొప్పవారు అవుతారు. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగేది కూడా అదే. నీకు తెలియకుండా నువ్వు చేసేటువంటి గొప్ప తప్పుల వలన నీ బంధాన్ని నువ్వు కోల్పోయావు. తెలుసుకున్న వారు కోల్పోయిన తర్వాత నువ్వు ఎంత బాధపడ్డావో, అలాగే వారి గురించి ఎంతగా ఆలోచిస్తూ నీ మనసారా నీ మనసును కూడా నువ్వు దూరం చేసుకుంటూ ఉన్నావు. నాకు తెలుసు, ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతో నరక యాపన పడుతున్నావు కూడా నేను చూస్తున్నాను. ఇప్పటికైనా అర్థమైందా? మన అనుకునే వారే మన చుట్టూ ఎప్పుడు ఉంటారు. వారి కోసం ఎంతగా బాధపడుతున్నావో వారు కూడా నీ కోసం అంతే బాధపడుతున్నారు. ఒకవేళ బాధపడకపోయినా నువ్వు సంతోషంగా హాయిగా బ్రతకవచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎప్పుడు కూడా ఎవరికీ తెలియనివ్వద్దు. ఎందుకంటే దానివల్ల సమాజంలో ఆనందంగా గడపాలి అని అనుకున్నా కూడా నేను ఆనందం ఉపయోగించడం వల్ల తెలుసుకోలేకపోతున్నావు. ఎప్పుడు కూడా నీ చుట్టూ ఉన్నవారు జరిగినవన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతంగా జీవించాలని అనుకుంటారు. నాకు తెలిసి నువ్వు ఎంతో బుద్ధిమంతురాలివి అనుకుంటున్నాను. నువ్వు ఎన్నిసార్లు బాధపడినా, ఎన్నిసార్లు నీ మనసుకు కష్టం అనిపించినా నీతో ఉన్నవారు కానీ, లేదంటే నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ ఎవరైనా నీ దగ్గరకు వచ్చారా? నీకు ధైర్యం చెప్పారా? కానీ ఇప్పటి వరకు నువ్వు దేని గురించి అయితే బాధపడ్డావో, అలాగే గతంలో నీకు ఎదురైనటువంటి సమస్యలు కానీ, అలాగే నీకు కావలసినటువంటి ఓర్పు, ధైర్యం కానీ వాటన్నిటినీ నీకు అందించింది ఎవరు? ఇప్పుడు నువ్వు వదులుకున్నటువంటి నీ బంధమే. అన్ని సమస్యలను నీ నుండి తొలగించలేకపోవచ్చు. కొన్ని మాత్రం తప్పకుండా నువ్వు అనుభవించినటువంటి అన్నీ కావచ్చు. వాటిని మాత్రం పూర్తిగా నువ్వు అనుభవించాలి. అనుభవించి వాటి గురించి, అలాగే దేని గురించి నువ్వు అంత బాధపడుతున్నావో అవన్నీ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న నాడే నీ జీవితం అంటే ఏమిటో పూర్తిగా నీకు అర్థమవుతుంది. అప్పుడే నువ్వు కర్మ నుండి కూడా బయటపడగలుగుతావు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు బాధపడుతూ ఉంటే ఈ బాధ బాబా చూస్తున్నాడని అస్సలు అనుకోవద్దు.
నీ మనసును మార్చేటువంటి ప్రయత్నం ఎన్నో రకాలుగా చేస్తాను. అలాగే నువ్వు కోల్పోయినటువంటి బంధంపై నీకు మంచి అభిప్రాయం ఏర్పడేలా చేస్తాను. వారి గురించి నువ్వు పూర్తిగా అర్థం చేసుకునేలా చేస్తాను. వారు కూడా నీ కోసం అన్ని విధమైన ప్రేమతో, ఆప్యాయతతో నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు రాత్రి నువ్వు రాబోతున్నటువంటి అదృష్టం గురించి, దగ్గర అవ్వబోతున్నటువంటి ఆనందం గురించి ఎదురు చూస్తూ ఉండు. ఎవరైతే పోయారో వారి కూడా పశ్చాత్తాపంతో కృంగిపోతారు. నీ దగ్గరికి రావాలని, ఆనందంగా ఉండాలని వారు కూడా కోరుకుంటున్నారు. మరి ఇంత చిన్న జీవితంలో ఆనందం గడపాలని కానీ ప్రతిరోజు కూడా సమస్యలతో, అలాగే ఒకరినొకరు దూషించుకోకుండా, ఒకరినొకరు నిర్లక్ష్యం చేసుకోకుండా జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని ఈ సాయిబాబా మీ నుండి కోరుకుంటున్నాడు. ఇప్పటికైనా మనశ్శాంతితో ఆనందంగా జీవితాన్ని గడుపు. ఈ బాబా సహాయంతో దూరమైనటువంటి నీ బంధాన్ని ఆనందంగా దగ్గర చేసుకోబోతున్నావు. నీకు ఎప్పుడు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నీ సమస్యను పరిష్కారం అవుతుందని, ఇప్పటి నుండి ఆనందంగా నువ్వు జీవితాన్ని గడుపుతావని ఈ సాయి సెలవు తీసుకుంటున్నాడు. రేపు నీవు పోగొట్టుకున్న వ్యక్తి నిన్ను చేరబోతుంది అనుకుంటున్నాను. అన్నీ నీకు తెలుసు. నీకు దేని గురించి బాధపడుతున్నా నీకు తెలుసు. అలాగే దానికోసం నేను ప్రతిరోజు కూడా మీ ముందు చేతులు చాచి అడుగుతున్నాను కదా బాబా అని ఎలా కన్నీటిగా నువ్వు పర్యంతం అవుతున్నావో ఇవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. అయినప్పటికీ పాపం ప్రతిరోజు కూడా ఇలా నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కర్మలను అనుభవించావు. ఇక నుంచి నీ కర్మలను అనుభవించేంత రాతను నేను రాసి పెట్టలేదు. ఇప్పటికి నీకు సంతోషమైన రోజులే. ఈ నేను ఎంతగా వేడుకుంటున్నానో అన్నీ తెలుసు కదా బాబా. నేను నా కుటుంబం ఎంత బాధపడుతున్నావు అన్నీ చూస్తున్నావు కదా. ఎందుకు బాబా ఇలా ప్రతిరోజు కూడా నేను ఏడుస్తూ ఉన్నాను, పట్టించుకోవడం లేదు. అలాగే నా కుటుంబంలో ఏర్పడినటువంటి కలహాల వలన ఎంత బాధపడుతున్నానో, నా కుటుంబ పరిస్థితి ఎలా ఉందో కూడా చూస్తూ నువ్వు ఎలాంటి సమాధానం లేకుండా ఇలా మౌనంగా ఉండడంలో నీకేమిటి బాబా అంతర్యం? ప్రతిరోజు నేను ఇలా బాధపడుతూ సతమతం అవుతూ ఉండడం వల్ల నీకు ఇష్టమా? లేదంటే కాలం పెట్టే ఈ పరీక్షల్లో ప్రతిరోజు కుమిలిపోతూ ఉండడం, అలాగే బాధపడుతూ ఉండడం నువ్వు చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయడం లేదని మౌనంలో నీ సమాధానం ఇస్తున్నావా? సమాధానం తప్పకుండా నాకు ఇవ్వండి బాబా. నీవు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి ఈ సాయి రేపు నీకు ఒక విషయంపై స్పష్టం వచ్చేలా చేయాలనుకుంటున్నాడు. నాకు పేద ధనిక అలాగే ఏ వర్ణం వారు కూడా ఎలాంటి తేడా లేదు. పేదవారైతే ఉన్నతంగా ఎదగాలని దారి చూపిస్తారు. దానికి కులమైతే అడ్డం రాదు. ఏది కూడా కులమత భేదాలనేటివి లేవు. మంచివారు చెడ్డవారు అనే భేదం కూడా ఎప్పుడు కూడా చూపించలేరు. ఎందుకంటే నేను తల్లిదండ్రుల స్థానంలో ఉంటూ మంచి పనులు చేసేవారిని ప్రోత్సహించడం, చేసేవారిని దండించిన పోయినా సరే సరైన దారిలో పెట్టడం చేస్తుంటానే కానీ ఎవరిని కూడా వారి కష్టాలను కానీ లేదంటే వారి సమస్యలను కానీ చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ ఎలా వదిలేస్తాను?
నీ చేతిని పట్టుకున్నటువంటి ఈ స్థాయిని మధ్యలోనే నీ చేతిని విడిచిపెడతానని ఎలా అనుమానపడుతున్నావు? మానవులైన పశుపక్షాదులైన అన్నీ కూడా నా బిడ్డలే. వారి పాప పుణ్య కర్మలను బట్టి వాడు జన్మిస్తారు. వారి కర్మల బట్టి వారి జీవితం ఉంటుందని ఎన్నోసార్లు చెప్పాను. ఎలా అంటే వారు ముందు జన్మలో ఎటువంటి చర్యలతో ఎదుటి వారిని సంతోషపరిచారో లేదా ఎటువంటి చర్యలతో ఎదుటి వారిని బాధ పెట్టారో దాన్ని బట్టి జన్మలో ఫలితం ఉంటుంది. జీవిస్తున్న వారిని వారి కర్మలన్నీ కూడా నేను తీసుకుని వారికి వాటి నుండి విముక్తి కలిగించాలని నేను ఎంతగానో ప్రయత్నం చేస్తానో తెలుసా? నన్ను గుర్తించలేక ఆ భగవంతుడు నమ్మినటువంటి నా సాయి ఏం చేయడం లేదని నన్ను నిందిస్తూ ఉంటావు అని అనుకుంటే ప్రార్థించినా ప్రార్థించలేకపోయినా సరే నేను ఎల్లప్పుడూ కూడా నీకు దానిని చూపిస్తూనే ఉంటాను. నీవే దానిని తెలుసుకొని చక్కగా ఉపయోగించి బాగుపడతావని నీకే వదిలేస్తున్నాను. నీవు ఇలా బాధపడుతూ ప్రతిరోజు నా ముందు కన్నీరు కారుస్తూ ఉంటే నేను చూసినప్పుడు నా కళ్ళు ఎంతగా చమరుస్తాయో నీకు తెలుసా? ఎంతో ఓపికగా కొన్ని సంవత్సరాలుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉన్నాయి. నీ కర్మ ఫలితాలు పూర్తయ్యేలోపు నేను కూడా చూస్తూ ఉండవలసిందే తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితి రాలేదు. కాకపోతే నా శక్తులన్నీ కూడా ధారపోసి మీ కుటుంబానికి ఉపశమనం ఇవ్వగలిగాను. ఇక చాలు, నీకున్నటువంటి కర్మలు తొలగించేశాను. ఇక నువ్వు ఆనందంగా గడపడానికి సమయం రాబోతుంది. అది కూడా ఈ రోజు నుండే నీకు వచ్చేటువంటి మార్పులను నువ్వు శ్రేష్టంగా స్పష్టంగా గమనించారు. ఎంతో ఆనందంతో ఉన్నతంగా నలుగురిలో మంచి స్థాయిలో ఉంటారు. ఇదంతా కూడా కేవలం నీపై నాపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకమే. కాకపోతే కొన్నిసార్లు నీకు వచ్చినటువంటి సమస్యల వల్ల కానీ లేదా నీకు ఎదురైనటువంటి కొన్ని పరిణామాల వల్ల నాపై నువ్వు అపనమ్మకాన్ని పెంచుకున్నావు. ఈ విధంగా ప్రతిరోజు కూడా నీ కోపాన్ని వ్యక్తం చేస్తూ అయినప్పటికీ కూడా నాకు నీపై ఎలాంటి కోపం లేదు. ఎందుకో తెలుసా? నా బిడ్డలు నాపై కాకపోతే ఇంకెవరిపైన అలుగుతారని, లేదంటే నన్ను అంతగా దూషిస్తూ ఉన్నావంటే అపనమ్మకాన్ని ఏర్పరచుకున్నటువంటి కోపమే. ఆ కోపంతో నువ్వు నన్ను దూషించావు తప్ప నీ మనసులో నాపై ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు లేవు. ఇలాంటి ఓర్పు కలిగిన వారు, ధైర్యంగా ఉండేవారు ఇలా ప్రతినిత్యం బాధపడడం మంచిది కాదు. నువ్వెంతకాలం నుండి షిరిడి వచ్చి నన్ను చూడాలని నీ కోరిక, అది తీరడం లేదని చాలా బాధపడుతున్నావు కదా. పోయేటువంటి అద్భుతంతో నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. తర్వాత నీ దేనినైతే కోల్పోయావని బాధపడుతున్నావో ఆ కోల్పోయిన వాటితోటే నీ షిరిడీలోనే అడుగు పెట్టబోతున్నావు. దానికోసం ఎంతో కష్టకాలంగా నువ్వు ఉన్నా సరే సరే ప్రత్యేకించి మరీ షిరిడీకి రావాలని కొత్త సొమ్మును దాస్తూ వచ్చావు కదా. నీ కుటుంబంతో పాటు తరచుగా నన్ను దర్శించుకునేందుకు సమయం వచ్చింది. సంతోషమే కదా. దానికి రెట్టింపైనటువంటి ఆనందాన్ని కూడా అనుభవించాలి. ఇది నా తల్లికి నేను ఇస్తున్నటువంటి బహుమతి. శుభవార్త తెలియజేసినప్పుడు కూడా ఇంకా అలా మౌనంగా దుఃఖిస్తూ ఉంటున్నావా? షిరిడీలో అడుగు పెట్టబోతున్నటువంటి నీకు ఘనమైనటువంటి స్వాగతం లభించబోతుంది.
రేపు నీవు ఆనందంగా నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా తొలగించుకొని నీ కుటుంబంతో ఆనందంగా గడపబోతున్నావు. ఇప్పటి నుండైనా సరే నీ వాటని దించేసుకో. నేను నీ దగ్గరే ఉన్నాను అని ప్రతినిత్యం నమ్ముతూ ఉండు. నీ దగ్గరే కాదు, నీతోనే ఉన్నాను అని పరిపూర్ణంగా నమ్ము. నీకు దుఃఖం ఎదురైనప్పుడు నన్ను దూషించడం, సంతోషం లేనప్పుడు నన్ను పొగడడం ఇలాంటివి అస్సలు వద్దు. నాకు పొగడ్తలకు లేదా వేటి కోసమైనా సరే నేను ఎక్కువగా ఆలోచించేవాడిని కాదు, అంతకంటే ఆశపడేవాడిని కూడా కాదు, అసలు కాదు. స్వచ్ఛమైనటువంటి నమ్మకం, ప్రేమ ఉంటే వారి దగ్గర నేను అలా పడిపోతాను. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా అస్సలు నిలిపివేయొద్దు. ఏదైనా సరే నీ మనసులో పట్టరాని దుఃఖం కలిగి అది కేవలం నీ రోజే తొలగించేసుకో. రేపటి నుండి నువ్వు ఆనందంగా ఉండబోతున్నావు. ఈ రోజు నీకున్నటువంటి బాధలు ఈ సాయితో మరొక్కసారి చెప్పుకో. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోకుండా అవసరం లేదు, ఈ రోజుతో వెళ్ళిపోతున్నాయి. ఎన్ని రోజుల నుండి నువ్వు అవస్థలు పడుతూ వచ్చావు నేను చూశాను. ఎంతో అత్యవసరమైతే కానీ దుఃఖించవు. నువ్వు భరించలేనటువంటి ఎన్నో కష్టాలు ఉన్నందువలనే నువ్వు ఇలా దుఃఖిస్తున్నావు. ఈరోజు విడిచిపెట్టు, మనసారా దుఃఖించు. ఎందుకంటే నీలో దుఃఖం అంతా కూడా వెళ్ళిపోతే ఇక నుండి నీకు కొత్త ఆలోచనలు, మంచి ఆలోచనలు వస్తాయి. పూర్తిగా నా పూజా మందిరంలో కూర్చొని నా ఎదుట ఈ రోజుతో నీకున్నటువంటి కర్మలన్నీ తొలగిపోయాయని నీ మనసు నిండా ఉన్నటువంటి దుఃఖాన్ని నా ముందు వ్యక్తపరుస్తూ దుఃఖించు. రేపటి నుండి నీ ముఖంపై చిరునవ్వు తప్ప దుఃఖం అనేది ఒకటి మాత్రం ఉండదని గుర్తుంచుకో. సంతోషమైన నీ జీవితంలో ఎప్పుడు కూడా రాబోతుంది. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాననేది మాత్రం సత్యం. నువ్వు కోరుకుంటున్నటువంటిగానే జరిగి నీ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్నాయని ఈ సాయి నీకు మాట ఇస్తున్నాడు, ప్రమాణం కూడా చేస్తున్నాడు. నన్ను నమ్ముకున్నటువంటి సర్వకోటి ప్రాణికి నా ఆశీస్సులు ఎప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. రేపటి రోజున నువ్వు పోగొట్టుకున్న దాని గురించి నువ్వు ఇక అస్సలు నా మీద గౌరవంతో ఇప్పటి వరకు నేను చేసినటువంటి మాటలన్నీ విన్నందుకు సంతోషం. రేపటి నుండి నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు ఖచ్చితంగా దక్కుతాయి. అన్ని శుభవార్తలే. ఎవరిని కూడా వాళ్ళ కష్టాలను కానీ లేదంటే వారి సమస్యలను కానీ చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ ఎలా వదిలేస్తాను? నీ చేతిని పట్టుకున్నటువంటి ఈ సాయిని మధ్యలో నీ చేతిని విడిచిపెడతాడని ఎలా అనుమానపడుతున్నావు? మానవులైన పశుపక్షాదులైన అన్నీ కూడా నా బిడ్డలే. వారి పాప పుణ్య కర్మలను బట్టి వారు జన్మిస్తూ ఉంటారు. వారి కర్మలను బట్టి వారి జీవితం ఉంటుందని ఎన్నోసార్లు చెప్పాను. ఎలా అంటే వారి ముందు జన్మలో వారు ఎలాంటి చర్యలతో ఎదుటి వారిని సంతోషపరిచారో లేదా ఎదుటివారి చర్యలను బాధ పెట్టారో దాన్ని బట్టి ఈ జన్మల ఫలితం ఉంటుంది. జీవిస్తున్న వారిని వారి కర్మలన్నీ కూడా నేను తీసుకొని వారికి వాటి నుండి విముక్తి కలిగించాలని నేను ఎంతగానో ప్రయత్నం చేస్తున్నానో తెలుసా? నన్ను గుర్తించలేక ఆ భగవంతుడు నమ్మినటువంటి నా సాయి ఏం చేయడం లేదని నన్ను నిందిస్తూ ఉంటావు అని అనుకుంటే నన్ను ప్రార్థించినా ప్రార్థించకపోయినా సరే నేను ఎల్లప్పుడూ కూడా నీకు దారిని చూపిస్తూనే ఉంటాను. నీవే దాన్ని తెలుసుకొని చక్కగా ఉపయోగించి బాగుపడతావా లేదనేది నీకే వదిలేస్తున్నాను. నువ్వు ఇలా బాధపడుతూ ప్రతిరోజు నా ముందు కన్నీరు కారుస్తూ ఉంటే నేను చూసినప్పుడు నా కళ్ళు ఎంతగా చెమ్మరుస్తాయో నీకు తెలుసా? ఎంతో ఓపికగా గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉన్నాయి. ఈ కర్మ ఫలితాలు పూర్తయ్యేలోపు నేను కూడా చూస్తూ ఉండాల్సిందే తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితి రాలేదు. కాకపోతే నా శక్తులన్నీ కూడా ధారపోసి నీ కుటుంబాన్ని ఉపశమనం ఇవ్వగలిగాను. ఇక చాలు, నీకున్నటువంటి కర్మలన్నీ తొలగించేశాను. ఇక నువ్వు ఆనందంగా గడపడానికి సమయం రాబోతుంది అని బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే అందించారు కదండి. ఆ శివయ్యను తాగిన వారికి ప్రతి ఒక్కరికి ఆ శివయ్య అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం.